హాయ్, హలో, తెలుగు ప్రజలకి, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. రాజ్ భవన్ కు చేరిన ఫైల్, ఫార్ములా ఈ రేసు కేసులో కేటీఆర్ కు బిగుస్తున్న ఉచ్చు, కేటీఆర్ పై ప్రాసిక్యూషన్ కు గవర్నర్ అనుమతి కోరిన ప్రభుత్వం, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నుంచి రాజ్ భవన్ కు చేరిన దస్త్రం, ఫైల్ పై న్యాయ నిపుణుల అభిప్రాయం కోరుతున్న గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. కేటీఆర్ ఆదేశాలతోనే 54.88 కోట్ల నష్టం జరిగిందన్న ఏసీబీ నివేదిక, విజిలెన్స్ కమిషనర్ కూడా ప్రాసిక్యూషన్ కు గ్రీన్ సిగ్నల్. ఐఏఎస్ అరవింద్ కుమార్ పై చర్యలకు కేంద్ర అనుమతి కోసం లేఖ. మొత్తం మీద అయితే ఇక రేవంత్ రెడ్డి గారు నన్ను ఎట్లయితే జైలుకు పంపించారో మిమ్మల్ని కూడా తండ్రి కొడుకులని అల్లుని ఆ బిడ్డని మొత్తం అందరిని జైలుకు పంపిస్తా అని చెప్పేసి మొత్తం మీద రాజకీయ కక్ష సాధింపు కాకుండా ఈనాడు ఒక మంచిగా ఆలోచిస్తే మాత్రం నిజానికి ఈనాడు ఒక ఏది రేవంత్ రెడ్డి గారి అమ్మాయి పెళ్లి ఉన్నప్పుడు రేవంత్ రెడ్డిని జైలుకు పంపించడం అది తన మనసులో పెట్టుకున్నట్టుగా చూసుకోవచ్చు. సో రేవంత్ రెడ్డి గారు అనేది మాత్రం ఇది రాజకీయ కక్ష కాదు, వాళ్ళు చేసినటువంటి కార్యకలాపాలకి శిక్షను ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ వాళ్ళకి జైల్లో కట్టిస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పినారు. సో అదే మీద మొత్తం మీద ఈనాడు అన్ని కోణాల్లో దర్యాప్తు జరగాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఫైల్ అన్ని గ్యాదర్ చేసి, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఎవరెవరి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మొత్తం పంపించడం జరిగింది. కాబట్టి ఇక మొత్తం మీద అయితే కేసీఆర్ కి కేటీఆర్ కి ఒక భయం అయితే పట్టుకున్నట్టుగా చూసుకోవచ్చు. అంతర్గతంగా వాళ్ళు అనేది ఏముంటుందంటే ఏడు దాకైతే ఆడికే మేము రెడీ, దేనికన్నా రెడీ అని చెప్పేసి అంటుంటారు. ఎందుకంటే ఇక మేము అన్ని ఎదుర్కొంటాము, కోట్ల రూపాయలు మా దగ్గర ఉన్నాయి, ఆర్థిక బలం ఉంది, రాజకీయ బలం ఉంది అని చెప్పేసి అంటూ ఉంటారు. సో బ్యాక్ సపోర్ట్ ఎవరు ఉన్నారు అని చెప్పేసి ఈనాడు ఆలోచిస్తే మనకి అందరికి ఎరుకున్న సంగతే కాబట్టి చెప్పాల్సిన అవసరం లేదు. రాజకీయ నిపుణులకి, విశ్లేషకులకి, తెలివిమంతులకి, జ్ఞానవంతులకి, జ్ఞానమైనటువంటి ప్రజలకు అందరికి అర్థమవుతుంది. బ్యాక్ సపోర్ట్ ఎవరున్నారో మేము చూసుకుంటామని చెప్పేసి కేటీఆర్ అంటున్నారంటే అంతర్గతంగా ఎంత డేరుగా ఉన్నారో బ్యాక్ సపోర్ట్ ఎవరు ఉన్నారో ఆలోచించుకోవాలి. బీ అలర్ట్, తెలంగాణలో భారీ వర్షాలు, కలెక్టర్లకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు. కలెక్టర్లు అప్రమత్తంగా ఉండి పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించాలన్న ముఖ్యమంత్రి, అవసరమైతే లోతట్టు ప్రాంతాల ప్రజలను ముందుగానే ఖాళీ చేయించాలని సూచన, విద్యుత్ అంతరాయం లేకుండా చూడాలని విద్యుత్ శాఖకు సూచన. మొత్తం మీద అయితే రానున్న 2 రోజుల్లో భారీ వర్షాలు కురిసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. వాతావరణ నిపుణులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు కూడా కలెక్టర్లకు కానీ అధికారులకు కానీ హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. సో ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో వారిని వెంటనే ఖాళీ చేయించాలి. సో ఆర్థిక నష్టం జరగకుండా, ప్రాణ నష్టం జరగకుండా ప్రజలు కూడా మీరు సహకరించాలి అధికారులకి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మొత్తం మీద ప్రజలు అప్రమత్తంగా ఉండాలి.
పంట పొలాల దగ్గర విద్యుత్ అంతరాయం లేకుండా, అదేవిధంగా విద్యుత్ అంతరాయం అంటే గాలివాన వస్తే ఖచ్చితంగా విద్యుత్ అంతరాయం ఉంటుంది. అంతరాయం లేకుండా చూడాలంటే అది జరగలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే వర్షాల కారణంగా గాలులు వస్తాయి, ఆ గాలుల వల్ల చెట్లు కూలడం కానీ, ట్రాన్స్ఫార్మర్లు పేరడం కానీ, ఈ విధంగా షార్ట్ సర్క్యూట్ అవ్వడం కానీ, వైర్కి వైరు గాలి తగిలి గాలికి కొట్టుకొని ఆ ట్రాన్స్ఫార్మర్ బ్లాస్ట్ అవ్వడం, సో ఈ విధంగా సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి సో మొత్తం మీద ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. కరెంట్ పోల్స్ దగ్గరికి వెళ్ళొద్దు, ఈనాడు వాటర్లలో ప్రయాణం చేయొద్దు. సో ఎక్కడ ఏ పరిస్థితి ఉందో చెప్పలేం, వాగులు వంకల దగ్గరికి వెళ్ళొద్దు, పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. స్మితా సబర్వాల్ పై చర్యలు వద్దు. జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నివేదికలో తన పేరు చేర్చడంపై స్మిత అభ్యంతరం. కమిషన్ నివేదికను కొట్టివేయాలంటూ న్యాయస్థానంలో పిటిషన్. ఈ నివేదిక ఆధారంగా స్మితా సబర్వాల్ పై చర్యలు తీసుకోవద్దన్న హైకోర్టు. మొత్తం మీద స్మితా సబర్వాల్ పై చర్యలు వద్దు అని చెప్పేసి జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నివేదిక తన పేర్లు చేర్చడం మీదనే అది కొట్టేయాలని చెప్పేసి న్యాయస్థానం కోరినటువంటి ఆమెను ఇక మరి ఎట్లుంటదంటే ఎవరో ఒక పైరవీలు చేస్తూ ఉంటారు కదా, ఇక ఆ పైరవీల వ్యవహారం నడుస్తూ ఉంటుంది. మద్యం దుకాణాల కేటాయింపు షెడ్యూల్ ఖరారు. మొత్తం మీద అయితే కొత్త మద్యం దుకాణాల షెడ్యూల్ ఖరారు అయినట్టుగా చూసుకోవచ్చు. ఇక దసరాకి దందా షురు అవుతుంది, రాష్ట్ర ఆదాయానికి సపోర్ట్ఫుల్గా ఉంటుంది అనమాట మొత్తం మీద మద్యం షాపులు. దేశాభివృద్ధికి జాతీయ రహదారుల పాత్ర కీలకం. 30,000 కోట్లతో రోడ్ల నిర్మాణానికి కేంద్రం ఆమోదం. రాష్ట్రంలో 550 కోట్లతో నూతన రహదారుల నిర్మాణం, 860 కోట్లతో 422 కిలోమీటర్ల రోడ్లను రాష్ట్రానికి మంజూరు. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో రహదారులపై చర్చ. మీడియా సమావేశంలో వెల్లడించిన కిషన్ రెడ్డి, కాంగ్రెస్ బీఆర్ఎస్ లకు బీజేపీ ఫోబియా పట్టుకుందని విమర్శలు. మొత్తం మీద అయితే 30,000 కోట్లతో రోడ్ల నిర్మాణానికి కేంద్రం ఆమోదం. ఈనాడు రాష్ట్రానికి 860 కోట్లతో 462 కిలోమీటర్ల రోడ్లను రాష్ట్రానికి మంజూరు చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈనాడు కేంద్ర ప్రభుత్వం ఏదైతే నితిన్ గడ్కరీ గారు ఉన్నారో ఈనాడు సపోర్ట్ఫుల్ గా ఉండాలని చెప్పేసి కూడా కిషన్ రెడ్డి గారు కోరడం జరిగింది. కాబట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల పునరుద్ధరణ ఎక్కడ సమస్య ఉన్నా ఈనాడు ఆర్ఎన్బి అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, స్థానికంగా ఎక్కడ ఇబ్బందులు ఉన్నా. సో మొత్తం మీద రోడ్ల పునరుద్ధరణ పనులు అయితే చేయాల్సిందే కోరుతాం. అదే కీలకంగా ఉంటుంది అభివృద్ధికి. సచివాలయంలో ఘనంగా బతుకమ్మ వేడుకలకు హాజరైన మంత్రులు సీతక్క, కొండా సురేఖక్క. సో మొత్తం మీద సచివాలయంలో బతుకమ్మ కార్యక్రమాలు కొనసాగినాయి. దాంట్లో ఇక మన సీతక్క గారు, కొండా సురేఖక్క మొత్తం మీద అంగరంగ వైభవంగా బతుకమ్మ కార్యక్రమాలు చేసినట్టుగా చూసుకోవచ్చు. గ్రూప్ 1 విజేతలకు 27న నియామక పత్రాలు సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అందజేత సిఎస్ రామకృష్ణారావు వెల్లడి. గ్రూప్ 1 విజేతలకు 27న నియామక పత్రాలు అందజేసినట్టుగా చూసుకోవచ్చు. సో దీంట్లో మరి ఎట్టెట్లా ఎవరెవరు సాధించిన విజేతలయ్యారో చూసుకోవాలి. ఈ హాస్పిటల్లో ప్రజల ప్రాణాలకు దిక్కున్నారు. మొత్తం మీద బీసీలకు ఎట్లు వచ్చినాయి? ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బీసీల నినాదం హోరెత్తుతా ఉంది కాబట్టి ఈనాడు బీసీలకు ఏ విధంగా అవకాశాలు ఇచ్చినారు చూసుకోవాలి.
ఈ హాస్పిటల్లో ప్రజల ప్రాణాలకు దిక్కెవరు? ఆ సర్కారుకు సౌకర్యాలు దేవుడెరుగు, ప్రాణాలు సౌఖ్యమేనా? ప్రమాదం జరిగితే భారీ మూల్యం తప్పదా? వైద్యాధికారులు పట్టించుకోని వైనం. ప్రజావాణి మరో కథనంతో మీ ముందుకు. చూడాలి, ఈనాడు ప్రజల ప్రాణాలకి డాక్టర్లకి దేవుడు చేతులెత్తి దండం పెడతారు ప్రాణాలు కాపాడడం. అలాంటి హాస్పిటల్లో దిక్కెవరు అన్నట్టుగా ఉన్నది హాస్పిటల్. దాని కథ 11 పేజీలు చదువుదాం. స్థానిక ఎన్నికలపై బీఆర్ఎస్ అప్రమత్తం. నేతలను అలర్ట్ చేసిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడైనా జరిగే అవకాశం ఉందన్న సమాచారంతో బీఆర్ఎస్ అప్రమత్తమైంది. పార్టీ శ్రేణులను, కార్యకర్తలను అలర్ట్ చేసింది. మొత్తం మీద అయితే స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఇక దసరా తర్వాతనే ఎట్లా షురు అవుతుంది. దీపావళి వరకు ఒడిస్తే ఈనాడు కొత్త సర్పంచ్లకి ఇక దీపావళితో షురు అవుతుంది ఇక పరిపాలన గ్రామాలలో. మొత్తం మీద కేటీఆర్ గారు స్థానిక ఎలక్షన్స్ మీద ఉన్నటువంటి నాయకులతోనే చర్చలు జరిపి అలర్ట్గా ఉండాలని చెప్పేసి చెప్తున్నాను. Steps success through empowering personality, unlock your full potential. Do you want to be successful life? Do you want to make optimum use of your time? Do you want to live your life which can inspire others? Do you want to make a bright career? Do you want to lead a happy life? Ask me how. So మొత్తం మీద ఇలా చూసుకోవచ్చు. Your path to success starts here. Most inspiring, motivating, thrilling, path breaking platform. Get ready to become successful అన్నట్టు subs English medium school, Venkateswara temple road, సిరిసిల్లలో ఉంది. సో మొత్తం మీద అయితే ఈనాడు మంచి భవిష్యత్తుకి స్టెప్స్ వేయడానికి మా స్కూల్ మంచి అవకాశాలను ప్రసాదిస్తూ ఉంది. కాబట్టి ఈనాడు ఎడ్యుకేషనే మనకి base of the platform లైఫ్కి. సో మొత్తం మీద ఇక్కడ మనకి యాడ్ ప్రజెంటేషన్ రావడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు, any graduates and students, working professionals, independent business owners, a 120 minute session which can adds value to your life అన్నట్టు మొత్తం మీద మనం చూసుకోవచ్చు. Session on 29 September 2025, Monday. Mister RS Rao గారు, entrepreneur, business coach, educator, author, career counsellor అన్నట్టు. మరి ఏదైతే ఈనాడు మనం మోటివేషనల్గా మనం చూసుకోవచ్చు. అందరికీ ఎంట్రన్స్ మనం పెట్టినట్టుగా చూసుకోవచ్చు. ఆ రోజు 29 September Monday 11 AM రోజు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు. ఇది ప్రజల మనం చూస్తాను మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ వార్తా విశేషాలు. నమస్తే.